ఇది ఒక మతోన్మాది వెధవకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ క్రైస్తవులందరికీ నేను ఒక ముక్కుసూటి ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్పండి. ఏంటంటే, మీరు నిజంగా పరలోకం పోవాలనుకుంటే బైబిల్ని చదివి ఆచరిస్తే పరలోకం పోతారా? లేకపోతే మీడియేటర్గా ఉన్న పాస్టర్కి మీరు దశం భాగం పది శాతం రూపంలో ఇచ్చి ఆయన కుటుంబ విలాసాలకి, లేకపోతే ఆయన కుటుంబం వాళ్ళ స్టడీస్, అబ్రాడ్ స్టడీస్ అన్నీ మీరు పెట్టుకొని చదివిస్తే మీరు పరలోకం పోతారా? సో మీరు పరలోకం పోవాలనుకుంటే వాడు బాగుపడాలా, మీరు వెళ్ళాలా? ఒకవేళ మీరే వెళ్ళాలనుకుంటే బైబిల్ని చదువుకుంటే చాలు కదా, దాన్ని ఆచరిస్తే చాలు కదా. అలాంటప్పుడు మీకు మధ్యలో వాడి జీవితం బాగోగులు నీకెందుకు? సో ఇది కొంచెం ఆలోచించు, అప్పుడైనా కొంచెం మారుతుంది.
ఏంట్రా అంటున్నావు? నిజంగా పరలోకం పొందాలంటే బైబిల్ని మాత్రమే చదవాలి. నువ్వు అన్నది నిజమే. మరి అదే బైబిల్ని మాకు నేర్పిస్తున్న నిజ సేవకులు ఎంతో కష్టపడి దాన్ని రీసెర్చ్ చేసి దాన్ని వివరించి బోధిస్తున్నప్పుడు వారిని పోషించవలసిన బాధ్యత మాకుంది కదా. మాకు సాగితే పదో భాగం కన్నా ఎక్కువ ఇచ్చినా నిజ సేవకుల రుణం తీర్చుకోలేము. నేను అందరి సేవకుల గురించి మాట్లాడతలేదు, నిస్వార్థమైన నిజ సేవకుల గురించే మాట్లాడుతున్నా. అయితే ఇప్పుడు నీ గ్రంథం దగ్గరకు వద్దాం. పరాస్మర స్మృతి ద్వితీయ అధ్యాయం పదిహేడవ శ్లోకంలో కర్షకుడు అనగా రైతు తాను పండించిన పంటలో ఆరవ భాగాన్ని రాజుకు, ఇరవై ఒకటవ భాగాన్ని దేవతలకు, ముప్పదవ భాగాన్ని బ్రాహ్మణులకు ఇస్తే అతడు చేసిన పాపాలన్నీ పోతాయి. పాపాలు పోతే స్వర్గం వస్తుందనేగా అర్థం. పాస్టర్స్కి దశం భాగం అనగా పదవ వంతు ఇస్తేనే మీరు చచ్చిపోతున్నారే. మరి ఇక్కడ ఏకంగా బాపనోడు ముప్పైవ భాగం అనగా పాస్టర్స్ కంటే రెండు రెట్లు ఎక్స్ట్రాగా దోచేస్తున్నాడు కదరా, దానికేమంటావు? ఇకపోతే నేను అడుగుతున్నా, మీరు స్వర్గం వెళ్ళాలంటే మీ పురాణాలు చదివితే చాలు కదా, మరి హుండీలో డబ్బులు ఎందుకు ఇయ్యడం? ముందు ఎవరికైనా ప్రశ్న వేసే ముందు మీ బ్రతుకేంటో ఆలోచించుకోరా సన్నాసి.